నటి సంగీత గురించి తెలుగు ప్రేక్షకులు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాతో తెలుగువారి గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఆ తర్వాత సీనియర్, జూనియర్ అనే తేడా లేకుండా చాలామంది సినిమాల్లో నటించి మెప్పించింది సంగీత. ఇక గత కొద్ది రోజులుగా భర్త క్రిష్కు విడాకులు ఇవ్వనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే సంగీత కోలీవుడ్ సింగర్ క్రిష్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి ఒక పాప కూడా ఉంది. 16 ఏళ్లుగా వీరి దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా కొనసాగుతుంది. అయితే ఈ మధ్యనే సంగీత తన సోషల్ మీడియా అకౌంట్లో తన పేరు వెనుక ఉన్న భర్త పేరును తీసేసింది. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి భర్త పేరును తొలగిస్తే చాలు విడిపోయినట్లే అని భావిస్తున్నారు. సంగీత పేరు వెనుక క్రిష్ అని లేకపోవడంతో వీరు కూడా విడిపోయారని నెట్టింట వార్తలు వైరల్గా మారాయి. తాజాగా సంగీత తన విడాకుల విషయంపై నోరు విప్పింది. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, తాము కలిసే ఉంటున్నామని చెప్పుకొచ్చింది. నా ఇన్స్టాగ్రామ్ ఐడి మొదటి నుంచి సంగీత యాక్టర్ అనే ఉంటుంది. నేను మధ్యలో మార్చుకోలేదు. మా ఇద్దరి మధ్య విభేదాలు లేవు. నా భర్తతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. మేము విడాకులు తీసుకుంటున్నామని వస్తున్న వార్తలు అబద్ధాలని చెప్పుకొచ్చింది సంగీత.